నేను మీ ప్రశాంత్. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం, చాలామంది హెల్త్ గురించి అయితే సఫర్ అవుతుంటారండి. వాళ్ళ ఆరోగ్యం బాగోలేక వారికి ఉన్న అనారోగ్యం నుండి ఆరోగ్యంగా ఎలా మారాలి, మన లా ఆఫ్ అట్రాక్షన్లో ఎలాంటి అద్భుతమైన శక్తులు ఉన్నాయి, ఎలాంటి పద్ధతులు ఉన్నాయి, ఆరోగ్యంగా మారడం కోసం ఏవైనా టెక్నిక్స్ ఉన్నాయా, ఇలాంటి క్వశ్చన్స్కి ఈ వీడియోలో పూర్తిగా సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, The Secret అనే పుస్తకంలో కేతీ గుడ్మ్యాన్ అనే రచయిత తన వ్యక్తిగత జీవితంలో జరిగిన సంఘటనల్ని మనకు తెలియజేశారు. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. అతనికి క్యాన్సర్ అనే వ్యాధి ఉందని డాక్టర్స్ అయితే తేల్చి చెప్పేశారు. కానీ అతనుకున్న బలమైన విశ్వాసంతో నేను చాలా బాగున్నాను అని పూర్తిగా నమ్మాడు. అతను ప్రతిరోజు ఇలానే అనుకునేవాడు, నన్ను బాగు చేసినందుకు ధన్యవాదాలు అని. ఇలా నిరంతరం అనుకుంటూ ఉండేవాడు, నన్ను బాగు చేసినందుకు ధన్యవాదాలు అని. అతని శరీరంలో ఎప్పుడూ క్యాన్సర్ అనే వ్యాధి ప్రవేశించలేదు అన్నట్టుగా ఆయన హ్యాపీగా ఉండడం అయితే మొదలుపెట్టాడు. అతను ఆ బాధను ఓవర్కమ్ చేయడానికి కామెడీ సినిమాస్ను చూడడం, ప్రతిరోజు నవ్వుతూ ఉండడం, అతను వారి కుటుంబ సభ్యులతో నవ్వుతూ గడిపేవారు. అతని జీవితంలో ఒత్తిడి అనే పదం లేకుండా చూసుకునేదే వాళ్ళ పని అయిపోయింది. ఎందుకంటే అతనుకున్న వ్యాధిని నయం చేసుకోవటానికి ఒత్తిడి అనేది అన్నిటికన్నా ప్రమాదకరమైనదని అతనికి తెలుసు. అలాగే 3 నెలల్లో అతనుకున్న క్యాన్సర్ అనేది పూర్తిగా అతని శరీరాన్ని విడిచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. వ్యాధులను నయం చేసుకోవడానికి కృతజ్ఞతకు ఉండే శక్తి అపారమైనది. కేతీకి నవ్వును చికిత్సలో ప్రధానంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతులని మీ మనసులో పూర్తిగా నమ్మి ఆలోచనలను మళ్ళించండి. మీకు ఒక వ్యాధి ఉన్నట్లయితే మీరు దాని గురించే అందరితోనూ పదే పదే చర్చిస్తూ ఉన్నట్లయితే మరిన్ని వ్యాధిగ్రస్తమైన కణాలను మీరు ఉత్పత్తి చేసుకుంటారు. మీరు సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నారని అనుకోండి. అనుకున్న దాంట్లో ఏది తప్పు లేదండి. మీ మనసులో మీరు అనుకోవటమే. మీకున్న వ్యాధి విషయం డాక్టర్లను చూసుకొనివ్వండి. మీరు సంతోషంగా ఉండడం ప్రయత్నం చేయండి. మనుషులు తమ ఆరోగ్యానికి ఏదో అయ్యిందని దాని మీదే దృష్టి పెడితే అలాంటి అనారోగ్యమైన పరిస్థితులే వారి శరీరంలో శాశ్వతంగా ఉండిపోతాయి.
వ్యాధి ఉన్న వారి నుంచి స్వస్థత పొందిన వారిలాగా మీరు ఆలోచించండి, దృష్టి మళ్లించండి. ఇలా అనారోగ్యం గురించే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఆ జబ్బు అనేది నయం కాదండి. ఎందుకంటే ఇది ఆకర్షణ సిద్ధాంతం. మనం ఏదైతే పదే పదే ఆలోచిస్తూ ఊహిస్తూ కూర్చుంటామో అదే పొందుకోగలుగుతాము. ఆనందకరమైన ఆలోచనలు, పనులు తప్పకుండా ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాయి. అంటే మీకు ఆనందకరమైన, ఆనందంతో నిండిన శరీరం, ఆరోగ్యం మీరు పొందుకోగలుగుతారు. ఒక వ్యాధి నుంచి విముక్తి పొందడం కోసం మీరు ఏదో పెద్ద పోరాటం చేయనక్కర్లేదండి. ఒక చిన్న పని చేస్తే చాలు. మీలో ఉన్న వ్యతిరేకతమైన ఆలోచనలను వదిలిపెడితే మీకు సహజంగా ఉండే మంచి ఆరోగ్యకరమైన పరిస్థితి బయటకు వస్తుంది. అప్పుడు మీ శరీరమే తనకు పట్టిన వ్యాధిని నయం చేసుకుంటుంది. దీని గురించి ఒక అద్భుతమైన సంఘటన అయితే, యథార్థమైన సంఘటన అయితే మాట్లాడుకుందాం. మారిస్ గుడ్మాన్ అనే రచయిత తన జీవితం ఒక్క రోజులో పూర్తిగా మలుపు తిరిగిందండి. అతను విమానంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు విమానం కుప్పకూలిపోవడంతో అతను పూర్తిగా పక్షవాతంతో హాస్పిటల్లో పడిపోయాడు. వెన్నెముక పూర్తిగా ముక్కలైపోయింది. మెడ దగ్గర ఉండే మొదట రెండు వెన్నపూసలు పూర్తిగా విరిగిపోయాయి. తినటం తాగటం లేదు, పూర్తిగా నశించిపోయాడు. అతను ఊపిరి తీసుకునే కూడా చాలా కష్టపడేవాడు. కళ్ళు ఆర్పడం తప్ప మరి ఏమి చేయలేకపోయాడు. డాక్టర్లు సైతం ఇతను జీవితాంతం లేవలేడు, ఇలాగే ఉండాల్సిందే అని నిర్ధారించేశారు. కానీ అతను విశ్వాసాన్ని, నమ్మకాన్ని విడవలేదు. అతను మళ్ళీ మంచి మామూలు మనిషిగా హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్తున్నట్లుగా ఊహించుకున్నాడు. హాస్పిటల్లో ఉంటూ అతను చేయగలిగిన పని అతని మనసుతో మాత్రమే, ఇంకే అవయవము పని చేయదండి. మనసులో గట్టిగా సంకల్పించుకున్నాడు. అతనికి ఊపిరి సరిగా అందడం కోసం ఒక రెస్పిరేటర్ను అందించారు. అతను జన్మలో మామూలుగా ఊపిరి తీసుకోవటం కష్టమని రెస్పిరేటర్ను తగిలించారు. కానీ అతని మనసులో ఉన్న ఒక చిన్న గొంతు గట్టిగా ఊపిరి పీల్చుకో, గట్టిగా ఊపిరి పీల్చుకో అనే శబ్దం అతనుకు వినపడుతూనే ఉండేది. చివరకు ఆ రెస్పిరేటర్ని వాళ్ళు తీసేశారు. అది ఎలా జరిగిందో అనేది డాక్టర్లు సైతం చెప్పలేకపోయారు, ఆశ్చర్యపోయారు. రాబోయే క్రిస్మస్కు నేను పూర్తిగా స్వస్థత పొంది హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్ళాలని పూర్తిగా ఒక లక్ష్యంగా ఏర్పరచుకున్నారు ఆయన. సరిగ్గా అదే సమయానికి అతను హాస్పిటల్లో నుంచి బయటకైతే వెళ్ళడం జరిగింది. సాధ్యం కాదు అని అనిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. అలాంటి రోజును నా జన్మలో మర్చిపోను అని ఆయనే స్వతహాగా సొంతంగా చెప్పుకున్నారు. The secret పుస్తకంలో చూడండి. కాబట్టి ప్రస్తుతం ఏమీ చేయకుండా బాధపడుతూ కూర్చున్న వారికి నా జీవితమే ఒక సందేశం అనే లైన్ కూడా చెప్పాడు ఆయన గొప్పగా. ఇతరులు మన జీవితంలోకి వచ్చి పెద్దగా చేసేది ఏమీ లేదండి. దాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఒక మనిషి తన ఆలోచనలకు అనుగుణంగానే తయారవుతాడు. పరిపూర్ణ ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం అనేది మనందరం చేయగలమండి. బయట ఏం జరుగుతుందో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మనం లా ఆఫ్ అట్రాక్షన్ను నమ్ముతున్నాం. మనం నిజంగా స్వస్థత పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఇలా చేయండి. నవ్వు, సంతోషం అనేది హ్యాపీనెస్ అంటే సంతోషకరమైన విషయాలను ఆకర్షిస్తుంది. జబ్బులను సైతం నయం చేసి ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. మనకు డాక్టర్లు అందరూ చెప్తూనే ఉంటారు కదా, నవ్వు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని. ఇది కూడా అంతే. మంచి ఆరోగ్యం మీద దృష్టిని కేంద్రీకరించండి, ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా కొంతమంది నన్ను అడగడం అయితే జరిగింది, సార్ మేము చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నాము, మేము ఆరోగ్యంగా మారాలని అనుకుంటున్నాము, మారాంటి వారి కోసం మంచి అఫర్మేషన్స్ ఉంటే ఏమైనా చెప్పండి అని కామెంట్లో అడగడం అయితే జరిగింది. వారి కోసం ఒక 9 అఫర్మేషన్స్ అయితే చెప్పబోతున్నాను. ఇవి చాలా చాలా అంటే అద్భుతమైనవండి. ప్రతి ఒక్కరూ వీటిని విని డైలీ వారి జీవితంలో కనుక ఈ విధంగా చెప్తూ వాళ్ళ రోజును ప్రారంభించినట్లయితే తప్పకుండా మంచి ఆరోగ్యాన్ని అయితే పొందడం అయితే జరుగుతుంది. ఇక ఆ అఫర్మేషన్స్ని ఒకదాని తర్వాత మరొకటి చెప్పబోతున్నాను. చాలా చాలా జాగ్రత్తగా విని వాటిని ఖచ్చితంగా ఆచరిస్తారని ఆశిస్తున్నాను. వీటిలో మొదటి అఫర్మేషన్, నేను చాలా ఆరోగ్యకరమైన వ్యక్తిని. రెండవ అఫర్మేషన్, నేను నా ఆరోగ్యానికి ఎప్పుడూ కృతజ్ఞతను తెలియజేస్తున్నాను. మూడవ అఫర్మేషన్, నేను చివరి వరకు సంపూర్ణ ఆరోగ్యవంతునిగా, సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా జీవిస్తున్నాను. నాలుగవ అఫర్మేషన్, నా ఆరోగ్యం రోజు రోజుకి చాలా మంచిగా మారుతుంది. 5, నేను చాలా మంచి ఆరోగ్య విధానమైన జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాను. నేను ఎలాంటి వాతావరణంలోనైనా ఆరోగ్యంగా ఉంటాను. నాకు చాలా మంచి ఇమ్యూనిటీ సిస్టమ్ ఉంది. నా ఆరోగ్యం చాలా పర్ఫెక్ట్గా ఉంది. నా జీర్ణ వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కళ్ళు మూసుకొని ఈ 9 అఫర్మేషన్ను చాంట్ చేయండి. తప్పకుండా మీరు మంచి ఆరోగ్యాన్ని అయితే పొందుతారు. ఇలాంటి చాలా చాలా అఫర్మేషన్స్ ఎన్నో ఉన్నాయండి. అవన్నీ రాబోయే వీడియోస్లలో ఒకదాని తర్వాత చెప్తూ ఉంటాను. మీరు విని తప్పకుండా మీ జీవితాల్లో ఆచరించి మంచి ఆరోగ్యాన్ని పొందాలని నేను ఆశిస్తున్నాను.